అందరికీ నమస్కారం. మీకు నిన్నటి రోజు చెప్పిన విధంగా work from home jobs గురించి కూడా మా ఉచిత సమాచారం ఛానల్ ద్వారా అప్డేట్ చేస్తామని చెప్పి చెప్పాము. అంతేకాకుండా డిజబిలిటీ వాళ్ళ కోసమని work from home జాబ్స్ను కూడా ఇప్పుడు తీసుకుని రాబోతున్నాము. ఏవైతే జెన్యున్గా ఉంటున్నాయో ఆ జాబ్స్ని మాత్రమే తీసుకొస్తున్నాము. ఇప్పుడు ఈరోజు చెప్పబోయే జాబ్ వచ్చి only for disability people. Disability పీపుల్స్కి ప్రత్యేకంగా జాబ్స్ ఇప్పుడు తీసుకుని వస్తున్నాం. అది ఏంటి ఏ అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. ఏ టిపికల్ అడ్వాంటేజ్ అలర్ట్స్ అనే ఒక ఎన్జిఓ అయితే డిజేబిలిటీ పీపుల్కి కొన్ని జాబ్స్ అయితే తీసుకుని వచ్చింది. అదేమన్నా తెలుసుకుంటాం. ఇది ఎవరైతే తెలుగు మాట్లాడే వాళ్ళు, మరాఠీ మాట్లాడేవాళ్ళు, బెంగాలీ, హిందీ, స్వాహిలి ఈ ఐదు లాంగ్వేజెస్ మాట్లాడే వారికి మాత్రమే ఈ జాబ్ వర్తిస్తుంది. ఇది ఒక ట్రాన్స్క్రిప్షన్ జాబ్ అన్నమాట. అంటే ట్రాన్స్క్రైబర్ రోల్ అనమాట. అంటే ఎలా ఉంటుందంటే ఒక ఆడియోను విని దాన్ని టెక్స్ట్ రూపంలోకి మార్చవలసి అయితే ఉంటుంది. దీనికి కావాల్సిన అర్హతలు ఏమంటే ఏదో ఇప్పుడు చెప్పిన ఏదో ఒక ఫైవ్ లాంగ్వేజెస్లో ఒక లాంగ్వేజ్ అంటే మనకు తెలుగు వారికైతే తెలుగు ఖచ్చితంగా బాగా మాట్లాడే వాళ్ళైతే అయి ఉండాలి, బాగా రాసి రాసేది వచ్చిన వాళ్ళైతే అయి ఉండాలి. అదేవిధంగా ఇండియాలోనే ఉండాలన్నమాట, బయట కంట్రీస్లో ఉంటే కుదరదు. అదేవిధంగా డిజిటల్ లిటరసీ అయితే వచ్చి ఉండాలి. వీళ్ళకి ల్యాప్టాప్, ఫోను అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో ఖచ్చితంగా ఇంటర్నెట్ కనెక్షన్ అనేది కూడా ఉండాలన్నమాట. దాని తర్వాత వర్క్ వచ్చి ఫ్రీలాన్స్ బేసిస్ పైన ఉంటుంది. అంటే మీరు ఎంత వర్క్ చేస్తే అంత డబ్బులు అయితే ఇస్తారనమాట. అంటే దాదాపు మీరు పర్ డేకి fifteen hundred to two thousand దాకా మీరు సంపాదించుకోవచ్చును. ఈ రోజుల్లో per day fifteen hundred to two thousand అంటే చాలా ఎక్కువ అమౌంట్ అనే చెప్పాలి. కాబట్టి ఎవరైతే డిజబిలిటీ పీపుల్ ఉన్నారో వారందరూ కూడా ఈ జాబ్కి అయితే ప్రయత్నం చేయవచ్చును. కానీ ఇందులో ఏంటంటే మెయిన్ జాబ్ ఒక ఆడియోని విని టెక్స్ట్ రూపంలో రాయడం అనమాట. సో దీనికి ఏంటంటే హియరింగ్ డిజబిలిటీ వాళ్ళు ఉన్నవారైతే దీనికి ఇన్ఎలిజిబుల్ అవుతారు. వీరొక్కరు తప్ప మిగతా వాళ్ళు ఎవరన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయవచ్చును. మీకు ఈ లింక్ వచ్చి మీ జాబ్కి అప్లై చేయడానికి ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ వచ్చి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఖచ్చితంగా దాని ద్వారా మీరు అప్లై చేసి అయితే ఈ జాబును పొందవచ్చును. కానీ మీకు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా యూడిఐడి కార్డు అన్న సదరం సర్టిఫికేట్ అన్న ఖచ్చితంగా ఉండి తీరాలి. అవి రెండు ఉండి మీరు అప్లోడ్ చేయగలిగితేనే ఈ జాబుకి మీరు అప్లై చేయవచ్చును. ఇటువంటి మరెన్నో జాబ్స్ అయితే డిజబిలిటీ వాళ్ళకి ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క జాబ్ గురించి అయితే అంటే కొత్తవి లేటెస్ట్ జాబ్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు మా ఉచిత సమాచారం ఛానల్ ద్వారా డిజబిలిటీ పీపుల్కి ఉన్న జాబ్స్ అన్నీ కూడా తెలియజేస్తాము. కాబట్టి ప్రతిరోజు మా ఛానల్ అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు ఒక్కొక్క జాబ్ను అయితే విడుదల చేస్తాము. అదేవిధంగా ఇటువంటి వీడియోస్ మీరు పది మందికి షేర్ చేసినట్లయితే చాలామందికి ఇది ఉపయోగపడినట్లుగా ఉంటుంది. మీకు మేము ఇస్తున్న సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.